స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఆత్మీయ బలం నూతనమగుతుండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పాతవి మనం వదులుకోవాలి. అప్పుడు పక్షిరాజులాగా నూతన బలాన్ని పొందుకుంటాం. ఏమిటి ఆ పాతది? రాత్రి కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయంలో మీకు తెలియపరచడం జరిగింది. అవన్నీ ఈ రోజున నేను జ్ఞాపకం చేసుకోవట్లేదు. కానీ నిన్న రెండవ రోజు ఏం చెప్పాడంటే దేవుడు ఏం చెప్పాడమ్మా? రెండవ రోజు పక్షిరాజు పైకి ఎగిరినా కనుదృష్టి భూమి మీద ఉంటుందని తెలియపరిచాడు. ఈ రాత్రి ఈ ఉదయకాల సమయంలో పక్షిరాజు తన పిల్లల గూడు రేపిద్దట. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఇక్కడ. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. పక్షిరాజు తన పిల్లల గూడును రేపిద్ది. బాగా వినండి. ఒకసారి యోబు గ్రంథం చదవండి, 39వ అధ్యాయం 29వ వాక్యంలో, 39వ అధ్యాయం 29వ వాక్యంలో, రాలా నా కానా మా శాందల ఏబు అక్కడ నుండియే తన ఏరును ఎదుకును. పైన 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 చదువు బిడ్డ, పైన చదువు. పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికెక్కును, తన గూడు ఎత్తైన చోటున. బాగా వినాలి, బాగా వినాలి. స్తోత్రం చెప్పాలి గట్టిగానండి, హల్లెలూయా. అన్ని పక్షులు బాగా వినాల. అన్ని పక్షులు తన గూడు కొమ్మల మీద పెడతా ఉంటుంది. పిసుకలు ఉన్నాయి అనుకోండి, పిల్లలకు అందేటట్టుగా పెట్టింది. నేను చాలాసార్లు పిసుగుడ్లు తీశా. బావి ఉంటే బావిలో ఎదరబెట్టేది పిసుగుళ్ళు, ఏమండి ఈ పావురపు గూళ్ళు, ఇవన్నీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా మనిషికి అందే విధంగా పెట్టిద్ది. కానీ ఈ పక్షిరాజైన గ్రద్ద చెట్టు యొక్క కొమ్మ చివరన పెట్టిద్దంట గూడు. ఏ పాము అక్కడికి ఎక్కలేకుండా, ఏ జంతువు అక్కడికి వచ్చి గుడ్లు తీసుకోకుండా, ఏ మనిషి ఆ గుడ్లు తీసుకోకుండా, చెట్టు చివరన చివర కొమ్మ ఎక్కడుంటుందో అక్కడ తన గూడు పెట్టిద్ది. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఆ గూడులు ఏ విధంగా పెట్టిద్దంటే, ఆ గూడు మొట్టమొదటిగా ముళ్ళు తీసుకొచ్చిద్ది. ఏంటని చెప్పండి, ఏం తీసుకొచ్చిద్దండి? ముళ్ళు. ఆ తర్వాత చెత్తా చెదారం తీసుకొచ్చింది. ఆ తదుపరి ఒక మెత్తటి దూది లాంటిది ఆ పక్షి ఆ గూడుకి పెడుతుంది. ఇక గుడ్డులు పెట్టిన తర్వాత పాము అక్కడికి ఎక్కలేకుండా చేసిద్ది, ఏ జంతువులు కోతి అక్కడికి ఎక్కలేకుండా కాపాడుకుంటుంది. అది ప్రియ దేవుని బిడలారా, ఎంత ఎత్తు ఉంటే అంత ఎత్తులో పెడుతుంది. అయితే కొన్నాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత మంచి మంచి ఫుడ్ తీసుకొచ్చి పెట్టిద్దట. ఎక్కడికెక్కడికో పక్షిరాజు వెళ్ళిపోయి, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి తన పిల్లలు బలంగా ఉండాలని మంచి రోజు రోజు మంచి మంచి స్వీట్ హాట్, మంచి బిర్యానీ అన్నట్టుగా అది ఎదిగేంత వరకు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పక్షిరాజు ఆ పిల్లలకి ఆహారం పెడుతుందట. ఉన్నట్టుండి ఉన్నట్టుండి ఇంత ప్రేమగా చూసినటువంటి పక్షిరాజు, ఇంతగా పిల్లలకు నోట్లో ఆహారం పెట్టినటువంటి పక్షిరాజు, కొన్ని నెలల దాకా పోషించిన పక్షిరాజు ఉన్నట్టు ఉండి ఈ ముళ్ళతో తయారు చేయబడినటువంటి గూడు, దానిపైన కర్రలు లేదా అవి మెత్తడిదనంగా ఉండి భోజనం చేస్తున్నట్టు బాగా ఎప్పుడైతే వాటికి బలం వచ్చిందో, ఎప్పుడైతే దానికి రెక్కలు వచ్చే సమయం వచ్చిందో, ఉన్నట్టుండి ఒకేసారి గూడుని ఎలా లేపిద్దట. లేపటంతోనే ఆ ఆ ఆ పక్షి పిల్లలంతా కూడా వామ్మో ఏమైపోతామో ఏమైపోతాం ఏమైపోతామని ఆ పక్షి పిల్లలు, నా తల్లే నన్ను ఈ పని చేసిందేంటి, నా తల్లే ఈ పని చేసిందంటని అది పైకి లేచి పైకి ఇలా ఎప్పుడైతే గూడుని రేపిద్దో అవి ప్రియ దేవుని బిడ్డలారా యమా బాధపడుతూ బాధపడుతూ రెక్కలు రెక్కలు చాపటం మొదలు పెడతాయి. స్తోత్రాలు చెప్పాలి గట్టిగా, ఒకవేళ ఒక్కొక్క పక్షి రెక్కలు చాపలేకపోతే అల్లంత ఎత్తులో ఉన్న తల్లి బజ్జనొచ్చి నా పిల్ల పడిపోతుందేమో కిందకని చెప్పేసి రెక్కల మీద మోసిద్దట. గద్ద గట్టిగా చప్పట్లు కొట్ట. హల్లెలూయా, హల్లెలూయా. పాత స్వభావం వదిలిపెట్టింది, క్రొత్త బలాన్ని పొందుకుంటుంది. దాని ఎంత ఎత్తులో ఉంటున్నా రక్షణ కోసం భూ సంబంధమైన వాటిని చూస్తూ ఉంటుంది. మూడవది, తన గూడు పిల్లల్ని రేపింది. అవి అనుకుంటాయట, మా మమ్మీ రోజు బిర్యానీ వండేది, రోజు పెట్టేది, ఉన్నట్లుండి ఇలాగా మా గూడుని చెడగొట్టిందేంటి అని బాధపడుతున్న సమయంలో అది ఎప్పుడైతే రేపిందో వాటికి రెక్కలు ఎగరటం నేర్చుకుంటుందట. స్తోత్రం చెప్పాలి. ఒకవేళ బలహీనురాలు ఏదైనా ఉన్నదనుకో, అది కిందకెళ్ళి సావకముందే, అది కిందకెళ్ళి పడిపోకముందే అల్లంతెత్తున్న ఇలా రేపింది కదా, ఇలా 3-4 పక్షులు ఎగురుతూ ఉంటాయి. ఏమన్నా కిందకి పడిపోతూ ఉంటే అల్లంతెత్తున ఉన్నటువంటి పక్షిరాజు గమనించి వెంటనే పడిపోయే వాటి మీద రెక్కలు చాపిద్ది. స్తోత్రం చెప్పాలా? చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, నాతో కూడా అంటూ ఉంటారు, మనము కూడా ఈ క్రొత్త సంవత్సరంలో మనము రెక్కలొచ్చి ఎగిరే బిడ్డగా ఉండాలి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి గట్టిగా. పాస్టర్ గారు, ప్రారంభంలో నాకు చాలా అద్భుతాలు జరిగినాయి. ఒక ఆయన అన్నాడు, గిద్యోను పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే అబ్బో టచ్ అంటే కింద పడిపోతారు. ప్రారంభంలో స్వస్థతలు బాగానే జరుగుతాయి, కానీ ఆ తర్వాత ఎట్లా ఉంటుందో చెప్పలేని పాస్టర్ గారు అన్నాడు. నేనన్నాను, పక్షి గుడ్డులు పెట్టిద్ది, రెక్కలు వచ్చిందాక మేపిద్ది, రెక్కలు వచ్చిన తర్వాత అదే రెక్కలతో ఎగిరి ఆహారాన్ని సంపాదించుకునేటట్టు చేస్తుంది. స్తోత్రం చెప్పాలి.